సాధకులందరికీ సామాన్యులకి కూడా ఇవాళ ఒక అద్భుతమైన తాంత్రిక విధానపరమైనటువంటి అనేక శుద్ధుల సిద్ధితో పగడాల జపమాలను తయారు చేసి ప్రపంచానికి ఇవ్వదలిచాం. అనేక మంది కోరిక మేరకు పగడాల మాల జపమాలగా ధరించడం వల్ల కలిగే అద్భుత ఫలితాలు ఏంటి అనేది ఇక్కడ చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో వినండి. పగడాల మాల యొక్క గూఢతత్వం. పగడాన్ని ప్రవాళము అనేది సముద్ర గర్భంలో పుట్టిన ఒక జీవశిల. వేద పురాణాల్లో దీన్ని రత్నములతో ఒక పవిత్రమైన రత్నంగా పేర్కొన్నారు. అగ్నితత్వానికి ప్రతినిధి అయిన ఈ మణి జీవశక్తిని మేల్కొల్పే శక్తి కలిగి ఉంటుంది. అందుకే ఈ పగడమా ధరించడం ద్వారా ప్రాణశక్తి మరియు ఉత్సాహం, మానసిక ధైర్యము పెరుగుతాయని శాస్త్రవచనం. తాంత్రిక దృష్టిలో ఇది ఒక కేవలం ఒక ఆభరణంగా కాకుండా ఒక మంత్ర సాధన పీఠంగా గురువు దీన్ని మంత్రబంధంతో శిష్యునికి ఇస్తే అది జీవితాన్ని మలచి శక్తిపాతంగా మారుస్తుందని గుర్తుంచుకోండి. సామాన్యులకు, శిష్యులు కాకుండా మామూలు సామాన్యులు ఈ పగడాల మాలను ధరిస్తే జరిగే అద్భుత ఫలితాలు ఏంటి? పగడాల మాలకు ఒక ఒక అసాధారణమైన శక్తి ఉంది. ఆ మాల సాధారణ వ్యక్తిని ధరించినప్పుడు అతని జీవితంలో అరవై రకాలైన శ్రేయస్సులు కలిగిస్తుందని శాస్త్రం చెబుతున్నది. ఆరోగ్య ఫలితాలు: రక్త ప్రసరణ సరిచేస్తుంది, హృదయాన్ని బలంగా పెంచుతుంది, అలసటను తగ్గిస్తుంది, దీర్ఘాయుష్యుని ప్రసాదిస్తుంది, శరీరానికి ఓజస్సునిస్తుంది, జలదోషాల నుంచి తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది, స్త్రీ పురుష హార్మోన్లను సమతుల్యం చేస్తుంది, కంటి సమస్యలను తగ్గిస్తుంది, నరాల బలాన్ని పెంచుతుంది, మానసిక శాంతి, భయము తొలగిస్తుంది, ఆందోళనని తగ్గిస్తుంది, నిద్ర మెరుగుపరుస్తుంది, కోపాన్ని శాంతపరుస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మతిమరుపు ఉన్నవారికి ఆ మతిమరుపు తగ్గిస్తుంది, ఏకాగ్రత పెంచుతుంది, ఆనందాన్ని కలిగిస్తుంది, భవిష్యత్తుపై ధైర్యాన్ని ఇస్తుంది, ప్రతికూల ఆలోచనలను తొలగించివేస్తుంది. ఆధ్యాత్మిక లాభం సామాన్యులకి మంత్రజపానికి శక్తినిస్తుంది, దేవతా అనుగ్రహం కలిగిస్తుంది, భక్తిని పెంచుతుంది, కర్మదోషాలను తొలగిస్తుంది, వ్రత పూజలు ఫలితాన్ని రెట్టింపు చేస్తుంది, గృహంలో శాంతి కలగజేస్తుంది, కుటుంబంలో ఐక్యతను పెంచుతుంది, దుష్ట శక్తుల నుండి రక్షణనిస్తుంది, దాంపత్య సుఖం కలిగిస్తుంది, పిల్లలు చదువుల్లో అభివృద్ధి కలుగుతుంది. భౌతిక లాభం ధనప్రాప్తి కలిగిస్తుంది, వ్యాపారంలో విజయాన్ని సిద్ధిస్తుంది, కొత్త అవకాశాలని వచ్చే విధమైన దారులు చూపిస్తుంది, కీర్తి పెరుగుతుంది, భూమి, ఇల్లు కొనుగోలు సులభ పదం అవుతుంది.
వాహనం పొందే అదృష్టాన్ని కలిగిస్తుంది. కోర్టు కేసులో ఉన్న కేసులను విజయం వైపు నడిపిస్తాయి. సమాజంతో గౌరవం, సత్ప్రవర్తన కలిగిస్తుంది. ఆత్మబోధ కలిగిస్తుంది. లోక వైఖర శాంతినిస్తుంది. మనోనిగ్రహం పెంచుతుంది. ధ్యానానికి సులభతరం చేస్తుంది. యోగాభ్యాసంలో లోతు పెరుగుతుంది. స్వప్నాల్లో దివ్య దర్శనం కలుగుతుంది. దివ్య శబ్దాలను వినిపిస్తాయి. శుభావనల ప్రవాహం వస్తుంది. భక్తి మార్గం బలపడుతుంది. దుర్గతిని తొలగిపోతుంది. సాధారణ శ్రేయస్సు, స్నేహబంధాలు గట్టిపడతాయి. వంశపరంగా అభివృద్ధి కలుగుతుంది. వృత్తిలో ప్రమోషన్ వస్తుంది. వాక్కు తీపిగా మారుస్తుంది. దరిద్రం తొలగిపోతుంది. యాత్రలు సఫలతం అవుతాయి. మంచి సలహాదారులకు దొరుకుతారు. అపాయాల నుండి తప్పిస్తుంది. సమాజంలో ఆమోదం వస్తుంది. జీవితం సమృద్ధిగా ఉంటుంది. ఇవి సాధారణ మనుషులు ధరిస్తే ఈ మాల, ఈ పగడాల వేళమాల ఇచ్చే శక్తి అది. ఇక సాధకులు కలిగే మహాసిద్ధులు, వంద మహాసిద్ధులు. ఒక సాధకుడు లేదా తాంత్రికుడు ఈ పగడపు మాలను మంత్రజపంతో మంత్రబంధం చేసిన ధరించినప్పుడు అతని పీఠ స్థి స్థిరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక అభివృద్ధి, మంత్రసిద్ధి త్వరగా లభిస్తుంది. ధ్యానంలో లోతైన అనుభవాలు కలుగుతాయి. ఎవరికి? మంత్ర సాధనలో అందరికంటే ముందున్న వాళ్ళకి. ముందుగా చెప్పిందంతా సాంసారిక ధర్మంలో నానా విధానాల్లో ఉన్న వాళ్ళకి అవన్నీ అరవై. ఇక్కడ ఇప్పుడు చెప్పబోయేదంతా కూడా తాంత్రికులు, యోగులు, సాధన చేసే వాళ్ళందరి గురించి. ఆధ్యాత్మిక అభివృద్ధి, మంత్రసిద్ధి త్వరగా లభిస్తుంది. ధ్యానంలో లోతైన అనుభవాలు వస్తాయి. కుండలిని శక్తి మేల్కొలుపుతుంది. దేవతా దర్శనాలు అవుతాయి. యక్షిని కటాక్షం లభిస్తుంది. భైరవుని అనుగ్రహం లభిస్తుంది. అష్టసిద్ధుల కరుణను కూడా పాత్రుడు అవుతావు. దశమహావిద్యల ఆశీర్వాదం కూడా ఇప్పిస్తుంది. మాయాజాల నియంత్రణ, నీపై ఎవడైనా మాయాజాలను ప్రదర్శిస్తే దాన్ని నియంత్రణ చేస్తుంది. స్వప్న సిద్ధిని ఇస్తుంది. శక్తుల సాధన, వశీకరణ సిద్ధి, స్తంభన క్రియలో విజయం కలిగిస్తుంది. ఉచ్చాటన శక్తిని ప్రసాదిస్తుంది. ఆకర్షణ విద్యని ప్రసాదిస్తుంది. గుప్త తాంత్రిక విద్యల్లో జ్ఞానం కలిగిస్తుంది. అగ్నితత్వ నియంత్రణిస్తుంది. వాయుతత్వాన్ని నియంత్రణ చేస్తుంది. జలతత్వాన్ని నియంత్రణ చేసి శుద్ధి చేస్తుంది. భూత ప్రేత పిశాచ నియంత్రణ చేస్తుంది. దిక్పాలక అనుగ్రహాన్ని ఇప్పిస్తుంది. బాగా సాధనలో చాలా దూరం వెళ్ళిన వాళ్ళు మహాగురువు వాళ్ళు ధరిస్తే, లేదా మీరు ఎవరైనా వాళ్ళకి ధరింపజేస్తే, వాళ్ళకి తెలుసు అన్నీ, మనం చెప్పలేదు. అటువంటి వాళ్ళ మెడలో కూడా ఖచ్చితంగా ఉంటుంది ఈ మాల. వాళ్ళకు కలిగే సిద్ధులు దూరదర్శనం, దూరశ్రవణం, మనశ్శక్తి ప్రేరణ, సంకల్ప సిద్ధి, ప్రాణ నియంత్రణ, మరణ జయం, యాత్రాసిద్ధి, అంతరిక్ష ప్రయాణం, దివ్య జ్ఞానం, రససిద్ధి, కాయసిద్ధి, రోగరహిత శరీరం, భవిష్యత్తు జ్ఞానం, తంత్ర మార్గంలో ఉన్నత స్థాయి, మంత్రోచ్చరణలో అపరిమిత శక్తి, యజ్ఞ హోమాల్లో ప్రత్యేక విజయము, జప తపస్సులో విస్తరించడం, మాయాబంధం విప్పడం, విజయం, శిష్యులకు శక్తిపాతం చేసే శక్తిని, యోగులను అనుగ్రహం, మహాశ్మశాన సిద్ధి, స్వయంభూదేవత ప్రత్యక్షం, యోగేశ్వరి స్థితి, దివ్య స్థితి, పరమశివ అనుభవం, ఆత్మలయ స్థితి, శూన్యాభావం, తుర్యాస్థితి, కాలాతీత స్థితి, శివశక్తి ఏకత్వం, అమృతం అనుభవం, బ్రహ్మజ్ఞానం, జ్ఞానవర్షం, సర్వత్రా సిద్ధి, తాంత్రిక మహిమాన్విత స్థితి, సమాజం కోసం ఫలితాలు, భక్తులకు ఆశీర్వదించడం, ఆశీర్వాదం అందించగలిగే కెపాసిటీ ఇవ్వడం, దుర్మార్గులను నియంత్రించడం ఈ ఒక్క జపమాలతోనే, క్షేత్ర రక్షణ చేయగలగడం, రాజులు ప్రజలను కాపాడగలగడం, అనాథలకు దివ్య బలం ఇవ్వగలగడం, అనార్థాలు తొలగిపోవడం, వైద్య సిద్ధి ద్వారా రోగ నివారణ చేయగలగడం, సత్ప్రవర్తనకు ప్రేరణ చేయడం, జ్ఞానదానం, శిష్యులకు మోక్ష మార్గ దర్శనం చేయగలవు. వ్యక్తిగతంగా కలిగించే మహిమలు, దివ్య రూపం స్ఫురిస్తుంది, ముఖకాంతి మెరుస్తుంది, వాక్పటం వస్తుంది, సమస్త శత్రువులు దూరమవుతారు. శక్తి వలయం ఒకటి చుట్టూ నిరంతరం ఉంటుంది, కరుణాభావం పెరుగుతుంది, యోగినిలో రహస్య విద్యలు లభిస్తాయి, దివ్య గంధం వస్తుంది, జ్ఞాన నిధి లభిస్తుంది, నిరంతరం ఆనందం, శివతత్వ ఫలితాలు, పంచమహాభూత నియంత్రణ, మంత్రయంత్ర తంత్రాది ఆధిపత్యం, నవరత్నమాల స్వయంగా పొందడం, అష్ట దిగ్గజ సేవనం, కాళభైరవ అనుగ్రహం, మాతృకాదేవత ప్రత్యక్షం, యోగినీ చక్ర అనుబంధ చక్రభేదన విజయం, నాడీ శుద్ధి సంపూర్ణం చేసుకోవడం, పరాశక్తి లీనత, చివర అద్భుత సిద్ధులు, జ్ఞానాన్ని వెలిగిస్తుంది, దివ్య దర్శనాన్ని నిరంతరంగా జరిగిస్తుంది, జ్ఞానసిద్ధి లభిస్తుంది, కాలమరణ రహిత స్థితి, యోగ సమాధి శాశ్వత స్థితి, శివ సాక్షాత్కారం, దేవతా సిద్ధులు సేవనం, మహా వసుధాధిపత్యం, చక్రేశ్వరి స్థితి, సర్వవశీకరణం, సంపూర్ణ లోక ప్రవేశం, మాయామోహ విముక్తి, త్రికాల జ్ఞానం, అష్టాంగ యోగ పరిపూర్ణ సిద్ధి, సిద్ధిమాల స్వయంగా ప్రత్యక్షం, మంత్రబంధం, శక్తి ప్రమోత్కృష్ట, సర్వ సంపద సిద్ధి, అఖండ భోగమోక్ష అనుభవం, నిత్య శివత్వంలో లయం, లోక రక్షకుడుగా ఆరాధనగా సిద్ధిరాజు స్థితి. శాస్త్రం ఆధారంగా గరుడ పురాణం రత్న ప్రాశస్త్యేధ్యాయంలో ప్రవాళ రత్నం గురించి ఇలా చెప్పబడి ఉంది. ప్రవాళం రక్తవర్ణం చ పాపనాశం పాపనాశనముత్తమం ధనప్రదం సదా సునాం ఆరోగ్యాయుష్ వర్ధనం అని. పగడం ఎరుపు రంగు ప్రకాశిస్తుంది, ఇది పాపాలను నాశనం చేస్తుంది. దీనిని ధరించిన వారికి ధనవృద్ధి, ఆరోగ్యం, దీర్ఘాయువు లభిస్తాయని చెప్పింది. గంభీరపు ముగింపు. సాధనకు సామాన్యులకు శరీర సంపద, శాంతి, సాధకులకు సిద్ధులు, దివ్య దర్శనాలు, మోక్ష మార్గం. అందుకే తాంత్రిక శాస్త్రం గంభీరంగా ప్రకటిస్తుంది, ప్రవాళమణి మాల ధరించిన వాడు భౌతిక లోకంలో సుఖమును, ఆధ్యాత్మిక లోకంలో సిద్ధిని, దివ్య లోకంలో మోక్షముని పొందుతాడని. కనుక సర్వే జనా సుఖినో భవంతు. మీరు అన్ని ఓట్లు వేసినారు, అందులో ఆ ఓట్లు వేసిన వ్యక్తులు గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆ గ్రూప్లో జాయిన్ అవ్వందే ఎవరు ఏంటి మాకు అర్థం కాదు. కనుక మీకు ఇది కావాలి అనుకుంటే మీకోసం నేను తయారు చేసేనీకి రెడీగా ఉన్నాను. మీకు ఇది కావాలి అని మీరు అనుకుంటే ఇవాళ పెట్టిన కమ్యూనిటీ పోస్ట్ కింద రెండు లింకులు ఉంటాయి. ఏది కావాలో దాంట్లో లింకులో యాడ్ అయి ఉండండి. ఇది పదిహేను రోజులు మాత్రమే ఇది యాక్సెప్ట్ చేయబడుతుంది, ఆ తర్వాత చేయము. సర్వే జనా సుఖినో భవంతు.